స్టీల్ ప్లాంట్ నక్కపల్లిలో పెట్టాలన్నాం చంద్రబాబు నాయుడుకి ప్రైవేట్ పిచ్చి పట్టడం తప్ప ఇంకొకటి కాదు. ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ నక్కపల్లి ప్రాంతానికి పర్యావరణ తీవ్రమైన ప్రమాదం. రెండు వేలలోనే పెట్రోలియం పెట్రో కారిడార్ పేరుతో ఆనాడు రిలయన్స్ కోసం చంద్రబాబు నాయుడు visakha చెన్నై కారిడార్ ఏర్పాటు చేయాలని నోటిఫికేషన్ జారీ చేశారు. దాని మీద పబ్లిక్ హీరింగ్ అయింది, అది విఫలమైంది, దాన్ని ఆపేయడం జరిగింది. నక్కపల్లిలో పోర్ట్ పెట్టాలనేటువంటి దానికి వేసినటువంటి త్రిసభ్య కమిటీ కూడా దాన్ని వ్యతిరేకించింది. నక్కపల్లిలో పోర్ట్ ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళా నక్కపల్లి ప్రాంతంలో వేంపాడ టోల్ గేట్ నుంచి చంద్రాకారంలో ఉండేటువంటి రాజయ్యపేట వరకు లంగ్ స్పేస్ అతి తక్కువగా ఉండి సముద్రానికి అతి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం. ఆ ప్రాంత ప్రజానీకానికి అందరికీ కూడా చాలా తీవ్రమైన హానికరం, పర్యావరణం తీవ్రంగా దెబ్బతింటుంది. అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టడం అనేటువంటిది దాన్ని సిఐటి తీవ్రంగా ఖండిస్తున్నది, వ్యతిరేకిస్తున్నది. జనవరి ఎనిమిది మోడీకి నిరసన తెలియజేయాలని యావత్ andhra రాష్ట్ర ప్రజానీకాన్ని కూడా కోరుతున్నాం. visakha స్టీల్ ప్లాంట్ ని దెబ్బ కొట్టడానికే ఆర్సెలార్ మిట్టల్ని తీసుకొస్తున్నారు. ఈరోజు visakha స్టీల్ ప్లాంట్ దక్షిణ భారతదేశంలో మార్కెటింగ్ అంతా visakha స్టీల్ ప్లాంట్ కి అత్యంత ప్రాధాన్యత ఉంది. నాలుగైదు వేల రేట్లు అదనంగా టన్నుకు చెల్లించి కూడా ఈరోజు క్యూలో ఉండి visakha స్టీల్ కొంటున్నారు. ఈ మార్కెట్ని కాజేయాలని ఆర్సెలార్ మిట్టల్ని తీసుకొస్తున్నారు. ఆర్సెలార్ మిట్టల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు visakha స్టీల్ ప్లాంట్ దెబ్బతీయడం, సిక్ చేయడం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల కుట్ర. వీరు దక్షిణ కొరియా పోస్కోకి కట్టబెట్టాలని visakha స్టీల్ ప్లాంట్ ప్రయత్నం చేశారు, అది సాధ్యం కాలేదు. తర్వాత నూరు శాతం స్ట్రాటజిక్ సేల్ చేస్తామని రెండు వేల ఇరవై ఒకటిలో నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ రోజు కూడా ఒక్క పర్సెంట్ కూడా చేయలేకపోతున్నారు. అందుకని ఇప్పుడు ఆర్సెలార్ మిట్టల్ని తీసుకొచ్చి visakha స్టీల్ ప్లాంట్ ని దెబ్బకొట్టడానికి చేస్తున్నారు. సొంత గనులు visakha స్టీల్ ప్లాంట్ కి ముప్పై సంవత్సరాలు బ్రహ్మాండంగా నడుస్తున్న ఇవాళ, కానీ ఆర్సెలార్ మిట్టల్కు గన్ను కావాలని చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని అడిగారు. visakha స్టీల్ ప్లాంట్ కి సొంత గన్నులు ఇవ్వమని ఎందుకు అడగలేదని అడుగుతున్నాం. కావాలని visakha స్టీల్ ప్లాంట్ దెబ్బకొట్టడమే ఎన్నికల వరకు ఉపయోగించుకొని ఈ రోజు తెప్ప తగలేసినట్టుగా ఈ రోజు visakha స్టీల్ ప్లాంట్ uttarandhra ప్రజానీకానికి TDP తీవ్రంగా ద్రోహం చేస్తుంది, తీవ్రంగా అన్యాయం చేస్తుంది. visakha స్టీల్ ప్లాంటే కానీ సిక్కయి ఇది నాశనం అయిపోతే uttarandhra ప్రాంతం ఎడారైపోతుంది. ఒక్క visakha స్టీలే కాదు, మిగిలిన ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ప్రైవేట్కి ఇవ్వాలని ప్రైవేట్ పిచ్చితోటి ఈరోజు చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తా ఉన్నారు. వీరి విధానం సొంత తప్పు. మోడీ విధానాలు అలాగే చంద్రబాబు నాయుడు అదే విధానాలు బలపరుస్తూ ప్రైవేటు వాళ్ళకి పెద్దపీట వేయడం, ఇక్కడ ఉన్న ప్రభుత్వ రంగం మొత్తం పరిశ్రమలన్నింటినీ కూడా నాశనం చేసే ప్రయత్నం చేయడం అనేది తీవ్రమైనటువంటి ద్రోహం తప్ప andhra ప్రజానీకానికి, uttarandhra ప్రజానీకానికి ద్రోహం. అందువల్ల దీన్ని మేము సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టాలి. చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు, జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు, మూడు సార్లు నాలుగు సార్లు చేశారు, గోడ గోడ కట్టలేదు ఇప్పటికి కూడా. స్టీల్ ప్లాంట్ పెట్టండి అక్కడ. బళ్ళారి స్టీల్ ప్లాంట్, బళ్ళారి ఇనప ఖనిజం అక్కడే ఉంది. అక్కడ స్టీల్ ప్లాంట్ ఆర్సెలార్ మిట్టల్ని అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టమనండి, అక్కడ స్టీల్ ప్లాంట్ కట్టమనండి, ఎవరూ కాదనం. కానీ నక్కపల్లిలో visakha స్టీల్ ప్లాంట్ పక్కనే పెట్టడం అనేది visakha స్టీల్ ప్లాంట్కి ద్రోహం చేయడం తప్ప ఇంకోటి మాత్రం కాదు. అందువల్ల ఈ పద్ధతిని విరమించుకోవాలి. దానికి పర్యావరణాన్ని అనుమతులు ఇవ్వకూడదు. కేంద్ర ప్రభుత్వం పర్యావరణ అనుమతులు కానీ దానికి ఖనిజాన్ని కానీ ఇవ్వడానికి ప్రయత్నిస్తే దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం, పోట్లాడతాం. ఆర్సెలార్ మిట్టల్ని అక్కడికి రాకుండా అడ్డుకుంటామని కూడా హెచ్చరిస్తున్నాం. అందువల్ల రాష్ట్ర ప్రజానీకం యొక్క ప్రయోజనాలు ఏమిటనేది రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆలోచించడం లేదు. ప్రైవేటు వాళ్ళ ప్రయోజనాల కోసమే ఆ రోజు రెండు వేల సంవత్సరంలోనే పబ్లిక్ హీరింగ్ కూడా వ్యతిరేకించినా కూడా ఈ రోజు మళ్ళా ఇరవై సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు మళ్ళా పేరు మార్చి ఆర్సెలార్ మిట్టల్ని ఎందుకు తీసుకొస్తున్నారు అనేటువంటి సమాధానం చెప్పాలి. కేవలం వారి ప్రయోజనం కోసం తప్ప ఇంకోటి మాత్రం కాదు. visakha స్టీల్ ప్లాంట్కి నష్టం చేయడం, మార్కెటింగ్ ని దెబ్బతీయడం అనేటువంటిది రాష్ట్ర స్టీల్ ప్లాంట్ కి ప్రజానీకాన్ని కూడా పూర్తి వ్యతిరేకం. అందువల్ల ఈ పద్ధతులు పూర్తిగా వ్యతిరేకించుకో వ్యతిరేకించాలి. visakha స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఇవ్వాలి. visakha స్టీల్ ప్లాంట్ కి ఏకైక సమస్య సొంత గనులు లేకపోవడం. ప్రతి సంవత్సరం మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా visakha స్టీల్ ప్లాంట్ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఈ మూడు వేల కోట్లు అదే ఈ రోజు నష్టాలుగా స్టీల్ ప్లాంట్ చూపిస్తా ఉన్నారు. రెండు వేల ఒకటో సంవత్సరం స్టీల్ ప్లాంట్ నూరు శాతం అమ్మాలని bjp ప్రకటించిన నాడు కూడా తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు నికర లాభం వచ్చింది. కానీ కావాలని తర్వాత మూడేళ్లు వరుసగా నష్టాల్లోకి స్టీల్ ప్లాంట్ నడపకుండా, అలాగే స్టీల్ ని దెబ్బతీసి స్టీల్ ప్లాంట్ కి లో ఉన్నటువంటి కార్మికులకు జీతాలు ఇవ్వకుండా, హెచ్ఆర్ఏ లేకుండా అయినా కూడా గత నెల నూట ఐదు శాతం స్టీల్ మెల్టింగ్ షాప్ లో ఉత్పత్తి సాధించింది. నూట ఐదు శాతం ఏ స్టీల్ ప్లాంట్ లో లేనటువంటి ఉత్పత్తిని సాధిస్తున్నాం. జీతాలు లేకపోయినా కూడా అలాగే ఉన్న హక్కుల్ని తీసేసినా కూడా స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం అనేటువంటి మా ధ్యేయం. స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం కోసం ఎటువంటి త్యాగానికైనా ఈ రోజు కార్మిక వర్గం ప్రాణాలు అర్పించైనా visakha స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటారు. దానికోసం ఈ రోజు ఉత్పత్తిని దేశంలోనే అత్యధిక ఉత్పత్తిని visakha స్టీల్ ప్లాంట్ సాధిస్తా ఉంది. కానీ కుట్ర చేసి స్టీల్ మెల్టింగ్ షాప్ లో కేబుల్ అన్ని కూడా తగలబెట్టి మూడు కన్వర్టర్లు కూడా నడపకుండా కూడా చేశారు. అదానీని అడ్డం పెట్టి నలభై రోజులు ఒక్క టన్ను కూడా ఖనిజం స్టీల్ ప్లాంట్ లోకి రాకుండా చేశారు. రెండు లక్షల టన్నులు గంగవరం పోర్టులో ఖనిజం ఉన్నా ఒక్క టన్ను కూడా లోపలికి రాకుండా చేసి ఖనిజం లేదనిపించి దీన్ని బలహీనం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల అన్ని రూపాలు అన్ని ప్రయత్నాలు కూడా చేస్తా ఉన్నారు. నాణ్యత క్వాలిటీలో బెస్ట్ క్వాలిటీ. అందుకని ఈరోజు క్వాలిటీని దెబ్బతీయడానికి క్వాలిటీ కంట్రోల్లో పనిచేసే విభాగాన్ని క్లోజ్ చేసేసారు, మూసారు, తనిఖీ లేకుండా చేశారు. క్వాలిటీని తనిఖీ చేసేటువంటి నూట యాభై మంది డిప్లొమా హోల్డర్స్ ఇంజనీర్లు మొత్తాన్ని ఈరోజు బయటకు పెట్టడం అనేటువంటి జరిగింది. అందుకని ఒకవైపున ఒకవైపున అందులో ఉన్నటువంటి నాణ్యతను దెబ్బతీయడం, దాన్ని సిక్కు చేయడం, రెండో వైపున ప్రైవేట్ వాడికి ఎలాగన్నా కట్టబెట్టాలని కుట్ర చేయడం, ఇది ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దుర్మార్గంగా చేస్తున్నటువంటి చర్యలు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రేపు మా ఈరోజు మా సో visakha స్టీల్ పోరాట కమిటీ సమావేశం ఉంది. భవిష్యత్ కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తామని మనం చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.